జెడ్బీ నైన్ న్యూస్కి స్వాగతం. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో ప్రతిరోజు వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమం గురువారం ఇరవై రెండో రోజుకు చేరుకుంది. రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు, సింగరేణి సంస్థ రామగుండం ఏరియా టూ ఓసీపీ త్రీలో ఈపీ ఆపరేటర్గా పనిచేస్తున్న చల్ల రాజిరెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించారు. ఈరోజు జరిగిన కార్యక్రమాన్ని S I Galipalli Nagaraju, retired police officer Puppala Vikrama Simhara Vikrama Simharao, Gorla Chennareddy, Godavarikhani press club కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్, సీనియర్ జర్నలిస్టు జీవన్ బాబు నిట్టూరి, చింతకింది కృష్ణ, కొమురవెల్లి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
Rao, recreation club vice president. Last ఈ మంత్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజుకి ఇరవై రెండో మజ్జిగ వితరణ కార్యక్రమం పెట్టుకున్నాం. రిక్రియేషన్ క్లబ్ తరఫున రోజుకొక్కలం చొప్పున కంట్రిబ్యూట్ చేసి చేస్తున్నాం. ఇవాళ గౌరవులు చల్లా రాజిరెడ్డి గారు, ఈపీ ఆపరేటర్ గారి బర్త్డే సందర్భంగా మజ్జిగ పంపిణీ జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు వాళ్ళ బర్త్డేకు, ఏదైనా ముఖ్యమైన దినాలకు ప్రజాసేవలో భాగంగా ఇంకెన్నెన్నో కార్యక్రమాలు చేయాలని అందరినీ గోదావరిఖని వాళ్ళని ప్రార్థిస్తున్నాం. Thank you.
రామగుండం రిక్రియేషన్ క్లబ్ వాళ్ళు ఒక మంచి ఆలోచనతోటి ఎండాకాలం నిమ్మకాయ చల్ల అనేది చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, ఎండా దెబ్బ నుంచి కాపాడుతుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు రామగుండం రిక్రియేషన్ క్లబ్ వాళ్ళు చేయడం హర్షణీయం. వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.